కాబట్టి ఆయన అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు. ఏం చెప్తున్నాడు? బలియు అర్పణయు నీవు కోరలేదు, కానీ నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి. ఆయన చిత్తం ఏంటి? అర్పణ, బలి, పాప పరిహారార్థ బలులు బయటి యొద్దు. ఏం కావాలి? నాకు ఒక శరీరమును అమర్చితివి. 40వ కీర్తన అంటాడు, నాకు చెవులు నిర్మించితివి అన్నాడు దీన్నే. సో కాబట్టి ఏం చెప్తున్నారు అక్కడ? ఆయనకి శరీరాన్ని దేవుడు ఏం చేశాడు? చాలా చక్కగా, నాకు ఒక శరీరమును అమర్చితివి. దేనికి దేవుడు యేసుక్రీస్తు వారి శరీరాన్ని అమర్చాడు, డిజైన్ చేశాడు, షేప్ చేశాడు, ఏర్పాటు చేశాడు? బలి అర్పణగా అర్పించబడ్డాక. అందుకే ఇదిగో నీ చిత్తాన్ని చేయడానికి, నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. అదే చేశాడు ఆయన. 10వ అధ్యాయము 10వ వచనంలో యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఈ శరీరము ఎక్కడ ఆయన ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు ఎక్నాలెడ్జ్ చేశాడు ఆయన, నాకు ఒక శరీరమును అమర్చావు, నీ చిత్తాన్ని చేయడానికి నేను వచ్చాను. 10వ వచనం వచ్చేసరికి ఒక్కసారి అర్పించబడుట చేత, అంటే ఈయన శరీరాన్ని బలిగా, అర్పణగా, పూర్ణ హోమముగా, పాప పరిహారార్థం ఆయన అర్పించుకున్నాడు. అది దేవుని చిత్తం. ఈ శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు? ఈ షేప్ ఎందుకు ఇచ్చాడు? ఇవన్నీ ఏంటంటే ఆయన అంటే ఏంటన్నమాట, ఆయన ఏదో నాకులో బక్కల్లాగా ఏది మొయ్యలేని వాళ్ళలాగా చేయలేదు. ఆయన ఏం చేశాడు? వడ్రంగి మనిషి కింద చేశాడు. చెక్కలు బల్లలు ఇవన్నీ మొయ్యగలడు. అలా లేకపోతే సిలువు మొయ్యలేడు. అప్పడంలో తప్పడైపోతాం. ఏంటి మనలాటోళ్ళు సిలువు మోసారు అనుకోండి, ఇంకేం ఉండదు. ఆయన అదే పని కానీ సగ్గా ఏం చేశాడు? సిలువును మోసాడు తూలిపోయినా కానీ. అంటే ఈ ఏ స్ట్రెంత్ ఉండాలి? ఈ శరీరాన్ని, నిష్కల్మషమైనటువంటి శరీరాన్ని, పాపరహితమైనటువంటి శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు? నేను పాపరహితుణ్ణి, మీరు అందరు నన్ను పూజించండి అని ఊరేగడానికి కాదు. ఎందుకు ఇచ్చాడు? చచ్చిపోవడానికి ఇచ్చాడు.